హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మెయిన్ నాకు చాలా చాలా ఇష్టమైన కుమారి అక్కకి, కన్మణి అక్కకి, బ్లెస్సీకి అందరికీ కూడాను క్రిస్మస్ శుభాకాంక్షలు. అయితే ఈరోజు నేను ఏం వండానా అని చూస్తున్నారా? ఇంకెందుకంటే ఆలస్యం, వచ్చేసేయండి. ఇదిగోండి కోడిగుడ్డు ఎండు చేప అయితే వండాను అనమాట. అబ్బబ్బబ్బా, చూసారా అసలు కర్రీ ఎంత బాగుందో. నేను ఇవి కూడా ఎండు చేపలు నేను ఆల్రెడీ అమ్ముతున్నాను కదండి. నేను అమ్మే చేపలు అనమాట. కండగల చేపలు తెచ్చాను. మీకు కూడా అందరికీ ఇలాంటి చేపలు తినాలనిపిస్తే నాకైతే ఆర్డర్ చేసేసుకోండి. మీకు 2 డేస్లో కల్లా మీకు కొరియర్ అనేది డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే చక్కగా నేను కోడిగుడ్డు ఎండు చేప టమాటా అయితే వండుకున్నానండి. బయట అయితే వర్షం పడుతుంది. కమ్మగా ఇంట్లోకి వెళ్ళిపోయి వేడి వేడిగా వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బాబ్బా, అసలు అయితే మాటలో చెప్పలేం. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడైతే నీళ్ళు కొంచెం బాగా మరగబెట్టానండి.
ఎందుకమ్మా తాగటాక?
తాగడక్క చేపలు చూసారా? మా దగ్గర చేపలు అసలు ఎంత బాగుంటాయో, కండగల చేపలండి. మీరు ఎవ్వరూ కూడా మిస్ అవ్వమాకండి. చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకుంటే మీకు చక్కగా డోర్ డెలివరీ కూడా వచ్చేసిద్ది. మీకు ఇదే చేపని తెలియడానికి ఇదిగోండి, ప్రతి కేజీ ప్యాకింగ్లో ఒక తలకాయ అనేది వేస్తాను నేను. ఎందుకంటే తలకాయలు చూస్తే తెలిసిపోద్ది ఏం చేప అన్నది. కొంచెం అలా వేడి నీళ్ళలో అలా ఉంచేద్దాము పక్కన పెట్టి. ఇప్పుడైతే ఇదిగోండి కళాయి అయితే పెట్టుకున్నాం. ముందుగా కోడిగుడ్లు వేపేసుకుందాం అనమాట.
కోడిగుడ్లు ఎండు చేప వండుతున్నావా?
కోడిగుడ్లు ఎండు చేప బాగుంటుంది, నాకు బాగా తినాలనిపిస్తుందని ఇక వండేస్తున్నా.
కోడిగుడ్లు ఎండు చేప ఇంకేంటి కాంబినేషను?
పసుపు వేసుకుందాం.
పసుపా? మూడు కాంబినేషనా?
పసుపు కాంబినేషన్ కోడిగుడ్డు ఎండు చేప టమాటా. ఇవి కూడా చెప్పనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ.
ఎండు చేప, కోడిగుడ్డు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్.
ఇప్పుడు చక్కగా మనకి నూనె అనేది మరుగుతుంది కదా, ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాం. వాన ఇంకా తగ్గదండి ఇక్కడ.
పడుతుందిగా తొగరు.
అయితే ఈ కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఈ లోపు మనకి బాగా వేగుతూ ఉంటాయి అన్నమాట. అమ్మో వేడిగా ఉన్నాయి కదా నీళ్ళు.
ఇవన్నీ వేడిగానే ఉంటాయిగా.
పెట్టుకుందాం.
సరే, వేడి నీళ్ళలో వేస్తే మనకి ఇలా వచ్చేసిద్ది అనమాట.
అదంతా సాల్టా? సాల్ట్ డస్ట్ మొత్తం.
సాల్ట్ అంటే ఎండినప్పుడు మనకి ఈ కలర్ వస్తుంది చేప అనేది. ఇవి కొంచెం క్లీన్ చేసుకుని కాలుతున్నాయి కదా ముందు మెయిన్ క్లీన్ చేస్తాయి. కానీ మంచి కండగల చేపే. ఇవి నేను పంపిస్తున్నాను కదా అందరికీ, అందరు కూడా చాలా బాగుంటున్నాయి అంటున్నారు. మంచి
ఇది కండ చూపించేట్టు చేప చూస్తారు వాళ్ళు కూడా చూస్తారు.
కాలుతుంది కదా, ఏం చూపించిన ఇంకో చూసావు కండ
చూసారు ఎంత కండ పట్టిందో? అది అట్లా చూపించింది, అట్లా గోడు తిప్పు, అలా కాదు ఇలా తిప్పు అది.
కాలిపోతుంది.
ఓకే.
అమ్మో నా వల్ల కాదు. కొంచెం వేడి నీళ్ళు వంపేసుకుందాంలే, ఎలాగో వేడి నీళ్ళు నాని కదా, ఒక 5 నిమిషాలు అంటే సరిపోయిద్ది. ఎలాగో నాని కాబట్టి ఇప్పుడు వేడి నీళ్ళు వంపేసుకుందాం. బాగా మరగబెట్టేసా. చల్లటి నీళ్ళు వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడు, ఇలా కండగల చేపలు వండుకుంటేనే చాలా బాగుంటాయి అన్నమాట. చూసావా, నెంబర్ 1 చేపలు కదా. కొంతమంది చేపల టేస్ట్ తెలియక మిస్ అయిపోతున్నారు, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇగోండి చక్కగా ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేపలు తింటామని అంటారు.
అలా వేడి నీళ్ళలో క్లీన్ చేసుకోవాలా?
ఇలా వేడి నీళ్ళు వేస్తే ఏంటంటే మనకి డస్ట్ అవన్నీ ఉన్నా, లేకపోతే ఈ ఎండు చేపలు రోడ్ల మీద ఆరపెడతారు కదా, డస్ట్ అనేది బాగా పట్టేసిద్ది.
అదే సాల్ట్ కూడా అంటే తగ్గిపోద్ది అనమాట అది, లేదంటే సాల్ట్ ఎక్కువగా ఉంటుంది.
డస్ట్ బాగా పట్టేసిద్ది అనమాట రోడ్ల మీద ఎండబెడతారు కాబట్టి. మనం చక్కగా నీట్గా ఇదిగో ఇలా క్లీన్ చేసేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకి టైం పట్టినా పర్లేదు, వండినప్పుడు మాత్రం చాలా నీట్గా వండుకోవాలి. అప్పుడు తినే వాళ్ళకి మనకి బాగుంటుంది, వీడియోలు చూసే వాళ్ళకి వాళ్ళకి బాగుండిద్ది. అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారు. ఇది తలకాయ తప్పదు వెయ్యాలి.
చూసారు కదండి, ఈ సావడే తలకాయ అనమాట. నేను ఎందుకంటే ఈ తలకాయ ఇప్పుడు వేసాను. నేను ఏ చేపలైనా తలకాయలు ప్యాకింగ్లో అనేది వేస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కరు ముక్కలు చూసి కూడా ఏ ముక్కలబ్బా అని చెప్పి డౌట్ వచ్చింది అనమాట. అలా డౌట్ పడతారని చెప్పి నేనైతే మనకు ఆర్డర్లు వస్తున్నాయి కదా, ఆర్డర్లు వచ్చినప్పుడు ప్యాకింగ్కి వచ్చేసరికి ఒక తలకాయ ఎక్కువ వేయట్లేదండి, మళ్ళీ ఎందుకు వెయిట్ వచ్చేసింది కాబట్టి. మీరు కూడా డబ్బులు ఇచ్చే కొంటున్నారు మా దగ్గర, ఊరికే ఏమి డబ్బులు ఎవరికి ఊరికే రావన్నమాట. మీరు డబ్బులు ఇస్తున్నారంటే మేము నాణ్యమైన సరికే ఇవ్వాలి కాబట్టి నేను తలకాయలు కూడా ఏంటంటే ఒక తలకాయ వేస్తాను. ఎవరైనా కష్టపడితే కదండి డబ్బులు వచ్చాయి. అయితే గుడ్లు ఎంతవరకు వచ్చినాయి చూద్దాం. వేగుతున్నాయి చక్కగా గుడ్లు.
చక్కగా నీట్గా ఎగురుతున్నాయా?
అంటే నేను ఇప్పటిదాకా హైలో పెట్టలేదన్నమాట, ఎందుకంటే మనం చేపలు క్లీన్ చేసేలోపు ఈ గుడ్లు అనేవి మాడిపోతాయి, అందుకని నేను హైలో అయితే పెట్టుకోవాలా. ఇలా సరిపోతాయి, ఓ వేగం లేదు గుడ్లు.
లైట్గా అయితే సరిపోతుందా?
అంటే ఒక్కొక్కసారి ఒక్కోలా వండుకోవాలన్నమాట. ఇలా లైట్గా కూడా బాగుంటాయి, తింటే చాలా బాగుంటాయి అన్నమాట. గుడ్లు చూసావా అంటిపోతున్నాయి. ఇప్పుడు ఈ ఎండు చేపలు అయితే వేసుకుందాం. లైట్గా వేసుకుందాం, ఓ వేయకూడదు, ఇవి కూడా లైట్గా వేగితే సరిపోతాయి. ఈ చేపలో వేసేసుకుందాం, అదే గుడ్లో వేసేసుకుందాం తీసి. ఇలా వేసుకుంటే సరిపోతాయి.
మరి రోస్ట్గా అవసరం లేదా? బాగా రోస్ట్గా అవసరం లేదా?
రోస్ట్గా అవుతుంది. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం.
ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ చేపలు ఉప్పు చేపలు కాబట్టి ఎప్పుడైనా సరే మనము ఎండు చేపలు వండినప్పుడు ఉప్పు కొద్దిగా ముందుగా కొద్దిగా వేసుకోవాలి. ఒకవేళ చాలకపోతేనే కొంచెం వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు.
ఉప్పు చేపకు ఉప్పు అయిపోతే సరే, ఉప్పు సరిపోదా?
అంటే గుడ్లు కూడా వేస్తున్నాం కదా, టమాటా అవన్నీ వేస్తాం కాబట్టి గుడ్లో ఎక్కువ కాదు, టమాటా
గుడ్లో ఉప్పు ఉండదానా? ఉమ్. అదేలే, గుడ్లో ఉప్పు ఉండదనా అంటున్నా.
గుడ్లు ఉప్పు ఉండదని కాదు, టమాటా పులుపు ఉండిద్ది కదా, ఆ పులుపు మీద ఉప్పు అనేది లాగేసిద్ది అనమాట.
ఉమ్, ఉమ్,
అందుకనే కొంచెం వేసుకోవాలి. ఉప్పు చేపలు ఉట్టి టమాటా వేసి వండినా కూడా చూసుకోవాలన్నమాట ముందు, ఎందుకంటే ఆ ఉప్పు చేపల్లో ఉన్న ఉప్పు కూడా టమాటా పట్టేసిద్ది.
ఉమ్.
అప్పుడు చూసుకొని ఒకవేళ చాలకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఉప్పు చేప, ఉల్లిపాయ, టమాటా, కోడిగుడ్డ.
ఉల్లిపాయ లేకుండా కూడా కూర వండుతానే.
అదే అంటున్నా.
ఇప్పుడు మన ఫేవరెట్ కారం చాలే. పచ్చిమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు అంటే ఈ మధ్య మరీ ఘాటుగా ఉంటున్నాయి బీభత్సంగా.
ఉమ్. కారం సేవ్ చేస్తున్నారు అయితే వాళ్ళు. కారం సేవ్ చేస్తున్నారా అంటున్నా.
అలా వేగనే మన ఇంట్లో మనం చేసుకున్న గరం మసాలా అనమాట కొంచెం. అంటే మనం ఇప్పుడు కోడిగుడ్డు వండుతున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా వాడాలి. కోడిగుడ్డులో మసాలా కంపల్సరీ వాడాలి కాబట్టి నేను వేస్తున్నా. ఎండు చేపలు అయితే అవసరం లేదు, ఇంకా దీంట్లో అల్లం పేస్ట్ ఏం అవసరం లేదు, కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. చూసావా? ఇప్పుడు మనం కొంచెం సరిపడ్డ వాటర్ వేసుకుందాం.
సరిపోతాయి వాటర్?
చూద్దాం, గుడ్లు పెడతాం. ఇప్పుడు ఎండు చేపలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుందాం. తెగ కాలిపోతున్నాయి ఇవాళ. నూనెలో ఇవి అంటే తీసిన నూనె అనమాట. ఇప్పుడు కలర్ఫుల్గా రాలా? ఓకే, ఇంకా కలపకూడదు అనమాట. ఏమైనా కలిపామనుకో, ఎండు చేపలు అయినా సరే పచ్చి చేపలు అలా కలపకూడదు, ఎండు చేపలు కూడా అలా కలపకూడదు అనమాట. అలా వదిలేద్దాము. చూసా, చక్కగా మంచి టేస్ట్ వచ్చింది ఉడికిన తర్వాత. ఇప్పుడేమో ఒక్కసారి మనం సిమ్లో అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు అలా వదిలేసామంటే చాలా బాగుంటుంది కూర. దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేస్తానండి. కొత్తిమీర లేనిదే నాకు ముద్ద దిగదు. కంపల్సరీ కొత్తిమీర, తర్వాత కొత్తిమీర వేసి దింపేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ అస్సలు చేయట్లేదండి, లైక్ చేయండి. లైక్ చేసి కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా నచ్చితే షేర్ అయితే చేయండి. మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోలు, ఇంకా ఇంకా మంచి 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 వీడియోలు పెట్టాలని చాలా ఆనందం కలుగుతుందండి. ప్లీజ్ అండి, నాకు ఛానల్కి, మా ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే క్రిస్మస్ పండగ కదండి. కుమారి అక్క క్రిస్మస్ శుభాకాంక్షలు అక్క, కన్మణి అక్క అదే క్రిస్మస్ శుభాకాంక్షలు. ఓకేనా? అందరికీ కూడాను క్రిస్మస్ శుభాకాంక్షలు.
క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఇప్పుడు అలా వదిలేస్తాము. కూర అయితే చక్కగా దగ్గరకు వచ్చింది చూడండి. అబ్బాబాబు, ముక్కలు ఎలా ఉన్నాయో నెంబర్ 1గా. ఇప్పుడు కొంచెం మనం కొత్తిమీర ఈ కూరకు తగిలిస్తే టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. చూసావా? నాకు అసలే కొత్తిమీర ఫ్లేవర్ మంచి చాలా చాలా ఇష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఎండు చేప కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక పట్టు పట్టేద్దాము, ఇంకా ఆలస్యం అయితే చేయకూడదు. వాటర్ కూడా మొత్తం ఇంకిపోయింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో ఎండు చేప కోడిగుడ్డు కర్రీ సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు <laughs> ఎలాగో రివ్యూ ఇవ్వాలి కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, కుమ్మేద్దాం. ఆల్రెడీ బయట మాకైతే వర్షం పడుతుంది. లోపలైతే వేడి వేడిగా ఎండు చేప కోడిగుడ్డు కూర అయితే వండుకున్నాం, కమ్మగా తినేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం.
Hi friends.
ఏమా?
నాకైతే కూర బాగా నచ్చిందండి. చూడండి, చూస్తే నేను నోరూరిపోతుంది కదా. ముక్క చూసారా, కండగల చేపలు అనమాట. మీరైతే అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే కండగల చేపలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. తొందరగా నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. నేను 2 డేస్లో కల్లా మీకు డెలివరీ అనేది చేస్తానండి.
మనకి కూడా చాలా రేర్గా దొరుకుతాయి అది.
కండగల చేపలు. కూర చూసారా,
స్మెల్ అయితే సూపర్ ఉంది.
ఎందుకు వచ్చిందంటారు ఈ కలరు? ఇంకెందుకు వచ్చిందండి ఈ కలరు? నేను వాడే కారం వల్లే వచ్చింది. కారం కూడా అస్సలు ఎవరు మిస్ అవ్వద్దండి. కారం కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో కూరలు కూడా ఎంత కలర్ఫుల్గా, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు. ఎండు చేపలు నెంబర్ 1 ఎండు చేపలు. కూర భలే ఉంది కదా. ఓకే,
చేప తింటున్నాం.
అబ్బా కమ్మగా చాలా టేస్టీగా, అసలు ఏం చెప్పాలో తెలియట్లేదు, అంత బాగుంది, అద్దరిపోయింది.
చేప అదిరిపోయింది. ఇంకా కర్రీ టేస్ట్ చేయాలి.
కాలిపోతుంది, ముందు ఏం తిందాం, చేపనే తింటున్నాను నేను కూడా. ముళ్ళైతే అక్కడే ఉండిపోతుంది, మెత్తని కండ అయితే నోట్లోకి వచ్చేస్తుంది. ఎంత బాగుందండి. చూసారా ముళ్ళు? అసలు చేపలు ఎంత టేస్ట్గా ఉన్నాయో.
కర్రీ టేస్ట్ అదిరిపోయింది, చాలా బాగా కుదిరింది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
అస్థిపంజరం చేసేస్తున్నా నేను చేపల్ని, చాలా బాగున్నాయి. కోడిగుడ్డు ఉందా? కోడిగుడ్డు చెప్పేదే ఉంది, కోడిగుడ్డు ఎప్పుడూ బాగుండిద్ది.
బయట అయితే మాకైతే వాన పడుతుందండి. మరి మీకు ఎలా ఉందో నాకు తెలియదు కాబట్టి మంచి వానలో ఇలా వేడివేడిగా తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందులోనూ కండగలిగిన చేప. ఇదిగోండి ఎలా అంటుంటే చూసారా కండాలు వచ్చేస్తుందా, సూపర్గా వస్తుంది. సావడే చేపల్లో ఏదో ప్రత్యేకత ఉండిద్ది అనుకుంటున్నానండి, ఎందుకంటే చాలా బాగుండిద్ది, తింటుంటే భలే ఉండిద్దండి ఈ టేస్ట్. ఏంటబ్బా ఏం మాట్లాడకుండా సైలెంట్గా తినేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ కూర తింటుంటే అసలు కళ్ళు అనేది అటు రావట్లా, కూర వైపే వస్తుంది. అంత బాగుందన్నమాట కూర. మంచి కండగలిగిన చేప.
గ్రేవీ వేసుకోమ్మా.
మొహం ఎందుకు, మన ఇల్లు పక్కన వాళ్ళు ఇల్లు కాదు, మొహం పడతా పట్టు. నన్ను అప్పుడే అయిపోయింది అన్నం. అంత బాగున్నాయి అన్నమాట చేపలు.
ఏంటమ్మా తల దించేసుకుంటున్నావు? తలపై ఎత్తవా?
కర్రీ బాగుంది అందుకే.
మా అమ్మాయికి ఏదైనా కూర నచ్చితే అలాగే తినిద్ది. అసలు తల అన్నం తినేదాకా తలపైకి ఎత్తదు, కామ్గా తినేసిద్ది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నెంబర్ 1 కూర అయితే వండాను. కోడిగుడ్డు, ఎండు చేప, టమాటా వండానండి.
జోరు వానలో.
జోరు వానలో వేడి వేడిగా తింటే ఉందండి. అబ్బా కిక్కే వేరప్ప, చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye. కొంచెం.